నమస్తే, welcome to NCN news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఎర్రకాలువ సమస్య ఎంపీ ద్వారా కేంద్రానికి నివేదికకు ప్రతిపాదనలు పంపుతాము. కలెక్టర్ పి.ప్రశాంతి. ఎర్రకాలువ సమస్యను రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు ద్వారా కేంద్రానికి ప్రతిపాదనలు సమర్పించే దిశగా సమగ్ర ప్రతిపాదనలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ విడిది కార్యాలయ సమావేశ మందిరంలో ఎర్రకాలువ ఇరిగేషన్ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి.ప్రశాంతి మాట్లాడుతూ ప్రతి ఏడాది పైన కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఎర్రకాలువకు వరదలు సంభవించిన సందర్భంలో జిల్లాలో ఉన్న నల్లజర్ల, నిడదవోలు, పెరవలి, ఉండ్రాజవరం తదితర మండలాల్లో పంటలకు తీవ్ర నష్టం ఏర్పడడంతో పాటు రహదారులు కోతలకు గురికావడం జరుగుతోందని అన్నారు. ఆ సమస్యకి పూర్తి పరిష్కారం దిశగా సమగ్ర నివేదిక రూపొందించి రాజమండ్రి పార్లమెంటు సభ్యుల ద్వారా కేంద్రానికి పంపించనున్న ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఏలూరు ఇరిగేషన్ ఎస్పీ సిహెచ్ దేవప్రకాష్ రావును కలెక్టర్ ఆదేశించారు. ఈ సమావేశంలో Eluru irrigation SE CH Devaprakash Rao, irrigation DE K Ravindrababu, Tadipudi DE P Balakrishna తదితరులు పాల్గొన్నారు.
ఇదంతా వచ్చి ఇక్కడ అవుతుంది.
4045
Square MCF
means
4 TMC, 4.4
4.4 TMC అంటున్నాం.
MCFT means
Million
Million cubic
million
cubic feet.
thousand million cubic feet TMC.
So 4 point
4
425 అండి.
4 point
4.425, 425,
425
4.40.
4 4 2, అదే అక్కడ 40 అని రాశాను.
425 TMC madam. ఇది టీఎంసీ, ఇది TMC.
టీఎంసీ అంటే టీఎంసీలో 4.423 TMC madam, 23.
1000 million
అవును, దాని కెపాసిటీ మేడం. ఇది మొత్తం రిజర్వాయర్. మనం ఏంటంటే యాక్చువల్గా దీనికి
అంటే ఇందులో యూటిలైజేషన్ 2000 అవుతుందా? మిగతాది ఏమైపోతుంది?
అంటే అలా కాదు మేడం, డెడ్ స్టోరేజ్ అన్నీ ఉంటాయి కదా మేడం దానికి.
స్టోరేజ్ స్టోరేజ్
Dead storage, maximum flood discharge ఇంత వస్తుంది అంటే design, as per the design.
dead storage అని 48,000 వరకు ఉంది As per design. కానీ మనం
అంటే that is considering by the extreme worst weather condition.
కానీ ఇప్పుడు మనం ఎంత డిశ్చార్జ్ చేసాం?
మేడం 24,700 అంటే 17,000 మనం లాస్ట్ మనం చేసింది మేడం.
అంటే 48,000 క్యూసెక్స్ ఎప్పుడు చేయలేదా?
డిశ్చార్జ్ రాలేదు మేడం, ఎప్పుడు రాలేదు.
అలాంటప్పుడు మీ ఫ్లడ్స్ మనం ప్రిపేర్డ్గా ఉండాలి కదా.
2018లో వచ్చింది మేడం. 2018లో ఫ్లడ్.